హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మరో అవకాశం కథ విందాం. వదినా వదినా, ఓ ఇక్కడున్నావా? ఏంటి వదినా ఇంత ప్రశాంతంగా చంద్రుణ్ణి చూస్తూ కూర్చున్నావు? అన్నయ్య అన్న మాటలకి నాకైతే పట్టరాని కోపం వస్తుంది. నువ్వు సైగ చేశావని ఊరుకున్నాను, లేకపోతే అక్కడే ఇందాకే వాడి పని చెప్పేదాన్ని అని కోపంగా మాట్లాడుతున్న సౌమ్యను చూసి నవ్వుతూ కూర్చుంది శ్వేత. ఊరుకో సౌమ్య, నాకు కోపం వచ్చింది. అయితే మీ అన్నయ్యని మాటలతో మార్చలేమని అర్థమైంది. రేపు నేను చేసే పనికి ఆయనలో మార్పు వస్తుంది, అదే ఆయనకి నేనిచ్చే మరో అవకాశం అని శ్వేత తన ప్లాన్ సౌమ్యకి చెప్పింది. ఇద్దరూ నవ్వుకున్నారు. మరుసటి రోజు ఉదయం రాకేష్ లేస్తూనే, శ్వేత ఈరోజు త్వరగా వెళ్ళాలి, బాక్స్ త్వరగా సిద్ధం చెయ్యి అని కేకేశాడు. ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్లున్నారు. హాల్లోకి వచ్చి, శ్వేత టిఫిన్ పెట్టు, రోజూ లేటే, ఏం పనులున్నాయని ఇంత ఆలస్యం చేస్తావు అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వంటగదిలో సౌండ్ ఏమీ రాకపోవడంతో అక్కడికెళ్లి చూసిన రాకేష్కి శ్వేత కనిపించలేదు. ఇల్లంతా వెతికి చివరికి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్లి అడిగాడు. ఏమోరా, పొద్దున్నే ఎవరో ఫ్రెండ్ని కలవాలని వెళ్ళిపోయింది అని చెప్పింది. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే శ్వేత ఇంత పొద్దున్నే ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది అంటే నమ్మబుద్ధి కాలేక ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు రాకేష్. ఇల్లంతా చిందరవందరగా ఉంది. వంటింట్లో పాలు కూడా కాచలేవు. అమ్మకి కాళ్ళు నొప్పులతో ఈ మధ్య వంటింట్లోకే రావడం లేదు. తన కొడుకు నిద్రలేచి బాత్రూంకి వెళ్లి ఒళ్లంతా పూసుకుని నానమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ నానా అవస్థలు పడుతుంది వాడికి కడగటానికి. ఇవన్నీ చూస్తున్న రాకేష్కి తన తప్పు తెలిసింది. ఏం చేస్తున్నావు రోజంతా అని ఎప్పుడూ వెటకారంగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ఈరోజు ఈ పరిస్థితి చూస్తుంటే తనకు తెలిసింది ఇవన్నీ శ్వేత చిరునవ్వుతో చక్కబెడుతుంది అని. ఎన్నిసార్లు తన మాటలతో తనకి సర్ది చెప్పినా తనకి ఎక్కలేదు. అలాంటిది ఇవాళ మరో అవకాశం ఇచ్చి తను లేకుండా తన చేతులతో తన తప్పు తెలుసుకునేటట్టు చేసింది అనుకుని వెంటనే శ్వేతకి ఫోన్ చేసి సారీ చెప్పాడు. భర్తలో వచ్చిన మార్పుకి సంతోషంతో సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. స్నేహం, ప్రేమ, పెళ్లి ఇలాంటి వాటిల్లో మరో అవకాశం తప్పకుండా ఇవ్వాలి. ఈ అవకాశం వల్ల అవతలి వారు మారుతారు అని నమ్మకం ఉన్నప్పుడు, మన బంధం బలపడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే ఆ అవకాశం ఇవ్వాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ని ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.